నిన్ను తినమంటే నాకు పెడతావంటే.
ఏ పట్టు పట్టు పట్టు. ఇప్పుడు దాకా చేసి పొద్దు నుంచి టిఫిన్ కూడా తినలేదని పాపం.
పావని చూడండి ఏం చేస్తుందో. పాప్కార్న్ తింటుంది. పాప్కార్న్ ఇటురా, ఇటు పట్టరా ప్యాకెట్. హలో అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నామండి. ఎప్పుడు పావని వంట వండుతుంది కదండి, ఈరోజు నేనైతే పావనికి స్పెషల్ వంటకం అయితే చేద్దాం అనుకుంటున్నాను. చేయనా వద్దా?
చెయ్యి.
చేయమంటుంది పావని. యాక్చువల్గా తిందనమాట. ఈరోజు చేసే వంట ఏంటంటే మటన్ కైమా అనమాట. అది నేనేం చేస్తున్నాను అనుకుంటుంది? ఏం చేస్తున్నాను అనుకుంటున్నావు? కూర అనుకుంటున్నావా?
ఆహా. కూరే అనుకుంటున్నా.
కూర అనుకుంటుంది. ఈరోజైతే మటన్ కేమా రోస్ట్ అయితే చేసుకుందాం. కేమా అని నేను అంటున్నాను అంటే మీకోసం అంటున్నాను. మామూలుగా నేనైతే కైమా అంటానండి. కైమా అంటాం అలవాటు. కొంతమంది అలా అంటారు, కొంతమంది ఇలా అంటారు.
కైమా. అవును.
మరి మీరేమంటారు కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా?
కీమా అంటారా కైమా అంటారా అన్న?
అది ఇదిగోండి కైమా అయితే ఇదేనండి. పొద్దున్న తెచ్చాం, అర కేజీ తెచ్చా, 400 తీసుకున్నారు అర కేజీ. ఇంకైతే ఇదే. ఎంత వంట నేను చేసినా కడగాల్సిన బాధ్యత మాత్రం పావనిదే కాబట్టి ఇంకా కడిగితే వెళ్తుంది.
పదండి పదండి.
అది పదదా మరి కొయ్యొద్దా?
ఆనియన్స్ అవి కొయ్యాలా? అంటే రోస్ట్ అన్నావు కదా.
నేను జస్ట్ పొయ్యి మీద పెట్టి కెలుగుతాను అంతేరా.
ఆహా కాదు, రోస్ట్ అన్నావు కదా.
కొయ్యాలి ఆనియన్స్. ఆనియన్స్ లేకపోతే ఎలాగా?
ఏంటి అది కేమో సరిగ్గా కొట్టలేనట్టుంది.
కొట్టాడు కొట్టాడు.
ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టడమా?
పొద్దున్నే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అందుకే కొద్దిగా గడ్డ కట్టినట్టుంది. డీప్ కొంచెం కొవ్వు అది ఇది కలిపి కొడతారు లేక.
ఫ్యాటా ఇదంతా?
మనకంటే బాగా కొడతారు. ఇక్కడ ఏంటో సరిగ్గా కొడతాం రాదు వీళ్ళకి, ఏంటో నాకు అర్థం కాదు. ఏంట్రా ఎంత కొవ్వు వేసాడండి?
ఏమో అదిగో చెయ్యి ఎంత చూడు
నేనే నువ్వు అంటే నేను పైదేదో అనుకుంటున్నాను, ఎంత వేసేసాడా?
దీంట్లోకి.
ఓడియమ్మా మరీ దారుణంగా మొత్తం వేసేసాడు కదా.
ఇది చూడు, చేయి చూడు, కొవ్వు ఉంది.
అదే ఓ నేను సరిగ్గా చూసుకున్నాను కానీ ఇంత ఇంత వేస్తున్నాడు అనుకోరా.
అంతా అదే చెయ్యి అసలు ఏ లెవెల్లో ఉందో చూడు.
కమ్మ బాబా బాబా చాలా వేసాడు రా, భలే దెబ్బ వేసాడు రా చింటూ. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా పావని హ్యాండ్ వాష్ చేసుకుని అయితే వచ్చేస్తుంది. ఎండ అయితే దారుణం అయితే దారుణంగా ఉందండి, మామూలుగా లేదన్నమాట. భయంకరం అంటే భయంకరం అసలు. ఇంకైతే వంట చేసేసుకుందాం మరి, mutton keema fry. Video voice clarity ఎలా వస్తుందో చెప్పండి, ఎందుకంటే మన వీడియో తీసే ఐటెంలో ఒక కొత్త ఐటెం అయితే వచ్చిందనమాట. ఇదిగోండి ఇదే మైక్. ఎప్పటి నుంచో ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇన్నాళ్ళకి తీసుకున్నాం అనమాట. మంచి ఆఫర్లు వస్తాయి. అది ఎలా అవుతుందో కామెంట్ చేయండి. ఇంతకుముందు బాగుందా ఇప్పుడు బాగుందా క్లారిటీ అనేది, ఓకేనా? ఇంకైతే లేట్ చేయకుండా పావని కోసం స్పెషల్ చేసేసుకుందాం పదండి. చింతల్లి అయిపోయిందా?
అయిపోయింది. అసలు ఇంట్లో కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, నువ్వు నాకు వంట చేసి ఇస్తాను అన్నావు.
నీ పని. రే ఇదేంట్రా ఏంటి?
అది ఒక మన చెట్లో ఒక రబ్బ ఉంటే తీసుకొచ్చా.
ఇది కరివేపాకు. ఇది
మరి అంతే మరి.
ఇంత ఉంది.
కొత్తిమీర కూడా లేదు.
మరి ఫోన్లో ఏదో ఆకేసేద్దాం, చేదోటి పీక్కొచ్చి.
ఏమాకు అంతేలే, నీకు వండి పెడితే అన్నీ వేసి వండి పెట్టాలి, నాకేం పిచ్చాకులు ఉన్నాయి. సరేదా
అది అదిగో బయట బోల్ చెట్లు ఉన్నాయిగా, ఎరా ఏదో కాకు పీక్కొచ్చి చేసేద్దాం.
వేసే మామిడాకు.
మామిడాకేద్దాం, కొత్తిమీర ఆకు బదులు, కొత్తిమీర బదులు.
సరే.
సరే ఇంకోండి, నేనైతే చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా చేసేస్తున్నాను ఈవేళ. చూడండి, మీరు కూడా వీలైతే ట్రై చేయండి, బాగుంటుంది. అంటే నాకు ఇష్టం. మరి ఉల్లిపాయలు ఒక టమాటా తీసుకున్నా, ఇంత కాకపోయినా కొద్దిగా ఎక్కువ తీసుకోండి, ఓకేనా? అలాగే గరం మసాలా పౌడరు ఇంట్లో చేసుకున్నాయి, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా అంతేనండి ప్రస్తుతానికైతే.
గరం మసాలా పౌడరు ఇంట్లో చేసుకున్నది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్,
ఇంకా ఉప్పు కారం పసుపు అవన్నీ మామూలేలేరా, అదండి సంగతి.
ఉప్పు కారం పసుపు చెప్పాలి.
అయితే ఇంకా కొంతమంది కావాలంటే జీలకర్ర పొడి అని, ధనియాల పొడి అని ఇలా రకరకాలన్నీ వేసుకుంటారండి. బయట ఎండగా ఉంది కదా, అన్ని రకాలు వేసుకున్నాం అనుకోండి, ఏమొద్దని ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మీకు తెలిసిందేగా, దెబ్బిడి దిబిడి అయిపోద్ది అనమాట. అది సంగతి. అందుకనే ఉన్నట్లతోనే
అన్నీ నాకు వంట చేసి నేను తినేటప్పుడే వస్తాయి నీకు.
కాదురా. ఒరే బాగోపోతే అప్పుడు అడుగు, సరేనా?
అసలు నువ్వు వంట చేసేటప్పుడు నేను అసలు ఈ డైలాగ్ చెప్తాను.
కాదురా, బాగోకపోతే అప్పుడు అడుగు.
నేను తినేది అలాగే రెండు ముద్దలు.
అదేనమ్మా, ఒక్క ముద్ద తిన్నా ప్రశాంతంగా ఉంటుంది, అంత బాగా చేస్తా నీకోసం, ఓకేనా?
తెలుసు తెలుసు.
బాగోపోతే అప్పుడు అడుగు. ఏంటి?
సరే చేసేద్దాం.
సరే చేసేద్దాం మరి. చింటూ, ముందైతే ఏం చేద్దామంటే
చెప్పు. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి.
ఎక్కసకాల
కాదు నిజమే.
ఇంకో ఒక గిన్నె ఒకటి పెట్టుకుందాం. దీంట్లోనే
ఏం నువ్వు దాకంటావు కదా.
అదేలేరా, దాకంటే వేరు, ఇది గిన్నె, ఓకేనా?
ఓకే.
ఇది వేసేసుకుందాం, కైమా ఇది వేసుకొని ఏంటి నీళ్ళు ఏమి వేయకూడదు, వేయకుండా నీట్గా మనం చికెన్ ఎలా అయితే ఉడకబెట్టుకుంటాం అలా ఉడకబెట్టేసుకుందాం ఫస్ట్, ఓకేనా?
మటనా? అదేలే. ఉప్పు పసుపు వేసుకోవాలిగా.
ఉప్పు పసుపు వేసుకుందాం లైట్ లైట్గా, మళ్ళీ తర్వాత ఏం చేయాలో అప్పుడు చెప్తాను, సరేనా?
అదేలే. ఓకే ఓకే.
కొంచెం లైట్గా ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు అనేది పందరా
ఉప్పే Hari.
కొంచెం ఎక్కువ ఇట్లా కొంచెం ఉప్పు, ఒక చెంచా పసుపు వేద్దామే.
పసుపు.
ఉడకబెట్టుకొని చేసుకుంటే ఒకలా ఉంటుంది, ఎరా ఉడకబెట్టుకొని చేసుకుంటే ఒకలా ఉంటుంది, ఉడకబెట్టకుండా చేసుకుంటే అదో రకంగా ఉంటుంది.
ఇప్పుడు కీమా ఫ్రై, ఇది రోస్టా?
రోస్ట్, అదే రోస్ట్కి ఫ్రైకి తేడా ఏంట్రా?
కీమా ఫ్రై అంటే రోస్ట్ అంటే మొన్న ఒకసారి నేను బిర్యానీ తెచ్చుకుంటే రోస్టా ఫ్రై అని అడిగారా, మనం వెళ్ళాం కదా.
ఆడ మగ అలాగే అడుగుతాడు కానీ
చెప్పేది నువ్వు. రోస్ట్ అంటే నేను బాగా ఎర్రగా చేసిస్తారేమో అనుకున్నా, మార్చేసి ఇచ్చారు, దాన్ని రోస్ట్ అంటారని నాకు అప్పుడే అర్థమైంది.
కానీ మనమైతే అలా రోస్ట్ ఫ్రై చేసుకుందాం మనం, ఓకేనా?
ఓకే.
మంచి సెమీ గ్రేవీ లాగా ట్రై చేస్తా, వస్తుందా రాదో నాకు తెలీదు, బట్ వచ్చి తీరాలి. ఎందుకంటే మనం చేసామంటే అది వచ్చేయాల్సిందే, అంతేనా?
అంతే అంతే. చెక్.
ఇంక పసుపు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఎరా బాగా ఉడకబెట్టేసుకుందాం. ఇంక ఉడకబెట్టుకోవడం అంటే మళ్ళీ ఫ్రై చేస్తే ఇంకా డైరెక్ట్ ఇంకా రెడీ అయిపోవాలన్నమాట వంట.
హరి నాన్ వెజ్లో హరి మటన్ బ్యాచ్ అండి, నేను మాత్రం కాదు అసలు.
పావని అసలు తిందో చికెనే.
ఎక్కువ.
చిన్నప్పుడు పావని చికెన్లో పడిందంటండి, చెప్తున్నాలే
అబ్బా ఇప్పుడు అవన్నీ ఎందుకు? అందుకని చికెన్ ఎక్కువ తింటారా? అలా కాదు.
అందుకని చికెన్. చిన్నప్పుడు అందరూ అన్నప్రసాదం ప్రసాదం చేసేటప్పుడు ఏ ఏ డబ్బులు లేకపోతే పెన్నులు పుస్తకాలు ఏడు పట్టుకుని పావని కోడి పిల్లని పట్టుకుందంట.
ఎవరు చెప్పారు? నేను పడింది నా ఫస్ట్ బర్త్డే అప్పుడంట.
అప్పుడంట.
ఫుల్ భోజనాలు పెడుతుంటే పాక్కుంటా పాక్కుంటా వెళ్ళి అందులో చేయట్టేశానంట.
అదండి సంగతి. సరే అయితే మరి ఉడకబెట్టేసుకుందాం, ఓకేనా? కాసేపు ఫ్యాన్ గాలి కూర్చొని మళ్ళీ వద్దాం. పావని చూడండి ఏం చేస్తుందో. పాప్కార్న్ తింటుంది. పాప్కార్న్ ఇటురా, ఇటు పట్టరా ప్యాకెట్. ఏది ఏంట్రయ్యా?
పొద్దునుంచి టిఫిన్ లేదు ఏం లేదు.
ఇదిగోండి ఈ ప్యాకెట్ ఏంటో ఏదో
పాప్కార్న్.
ఏంటి పాపు నాన్ స్టాప్ అంట అది. చింటూ ఇట్రా, చూసావా అది?
ఉడికిపోయిందిగా. అదేంటి దాంట్లో కొంచెం ఎక్స్ట్రా ఉన్న వాటరే కదా.
వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట చక్కగా, ఓకేనా?
ఆహా. ఓకే.
అప్పుడు ఉడికినట్టు బాగా.
వాసన రావట్లేదండి హరి.
వాసన ఎందుకు రావట్లేదు బీభత్సంగా వస్తుంటే?
అలా కాదు, మటన్ వాసన కాదు రావాల్సింది, కమ్మని వాసన రావాలి.
అది మసాలాలో వేస్తే అప్పుడు వస్తుంది. ఇలాగా నీట్గా ఉడకబెట్టేసుకోవాలి.
పాపం అండి, ఈ ఎండకి ఆ చెమటలు.
పర్లేదులేరా, నేను ఒకసారి కష్టపడతా సంవత్సరానికి నీకోసం, నువ్వు నా కోసం 365 రోజులు కష్టపడతావు. అది
నువ్వు కష్టపడి డబ్బులు తెస్తేనేగా వంట చేసేది మరి మేము.
అవును,
మరి ఊరికే వస్తాయండి.
ఊరికే కాదు, నా ఒక్కడి కష్టమే కాదు కదమ్మా, నువ్వు నేను చేసుకుంటున్నాం కాబట్టి. అది
వీడియోల్లో నువ్వు తినేదే కనపడుతుంది, బ్యాక్గ్రౌండ్లో ఏం చేస్తున్నావు మాకు తెలుసు కదా. <laughs> కానీ
ఇదంతా అయితే ఎరా నీట్గా వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టేసుకుందాం. ఆ తర్వాత ఫ్రై చేసేసుకుందాం, అయిపోద్ది సింపుల్గా. ఇది ఉడికేదాకా లేటు, కుక్కర్లో పెట్టేసుకోవచ్చు మామూలుగా అయితే. కుక్కర్లో అయితే 3 విజిల్లు ఏం చేసుకుంటే ఉడికిపోద్ది, అప్పుడు తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. మనం ఏంటంటే డైరెక్ట్గా ఉడికిస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుద్ది,
మాకు మంచిగా చేసి పెడతారండి ఖాళీగా ఉంటే పాపం.
ఒక 15 నిమిషాలైనా పడుద్ది. సరేనా?
సరే.
Thank you.
<laughs>
చింతలి అయిపోయి ఉంటుంది చూడు.
ఇప్పుడు ఇది ఇలా తినేయడమేనా?
చా తిను, తింటానంటే.
అబ్బో
చూసారా చక్కగా అయిపోయింది మొత్తం అంతా కూడా. ఇంకిపోయిన నీళ్ళన్నీ కూడా.
హరి, కీమా చేసుకున్నాం కదా, చపాతీ వేసుకొని ఏంటి చపాతీ మధ్యలో కీమా అలాగా కర్రీ లాగా పెట్టుకొని ఆగాగు ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని ఉప్పు కారం వేసి దాన్ని బాగా మంచిగా ఆనియన్స్ని నిమ్మకాయ బట్టలా పిసకాలి.
ఫ్రాంకీ చేసుకొని
ఆ కీమా ఉంటుంది కదా, దాని మీద ఇలాగా పొడుగ్గా వేసేసి ఎగ్ చపాతీ వేసుకోవాలి. ఎగ్ చపాతీ మీద కీమా వేసి ఆనియన్స్ వేసి చుట్టేసుకొని ఒకటి తింటే చాలు, ప్రశాంతం సఫా, మామూలుగా ఉండదు.
<laughs> సూపర్ ఉంటుంది. అవును, జాగ్రత్త గట్టి పట్టుకో.
ఇదేంటో కీమా కంటే కొవ్వే ఎక్కువ కనపడుతుంది నాకు.
లేదు లేదు, కొవ్వు లేదు, కొవ్వు మొత్తం కరిగిపోయింది. ఎక్కడుంది దాంట్లో?
ఆ కింద నూనె నూనె కొవ్వేనా ఏంటి ఏం తెలియదా అన్నట్టుగా అనుకోమాకండి. నేను అసలు మామూలుగా మటన్ పట్టుకొని కూడా పట్టుకోను.
మటన్ అసలు అలవాటు లేదండి అది. సరేమ్మా, ఇంక ఫ్రై చేసేద్దాం.
మగపిల్లలు తింటారు కానీ మా ఇంట్లో ఆడపిల్లలు తిన్నాం.
ఓకే. అరే అదేదిరా దాకేది?
అదిగో వెనకాల అక్కడ ఉంది, అందులో చూడు, అదిగో నాకు కనిపిస్తుంది. చాకుందా? చాకు పక్కన.
ఇదా
అదేనా నువ్వు అడిగింది? అందులో చేస్తానన్నా కదా.
ఇలాంటిది ఇదైతేనే బాగుంటుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఫ్రై చేసేద్దాం.
పెట్టే స్టార్ట్ చేసేస్తున్నావు హరి.
దా నూనె వేసుకుందాం.
ఫస్ట్ దాకా పెట్టుకొని నూనె వేసుకున్నారండి. దానికి ముందు మటన్ని బాయిల్ చేసుకున్నాం.
అంతే, మనం ఎక్కడా కూడా ఇందులో నీళ్ళు ఏమి యూజ్ చేయక్కర్లా చింటూ, ఓన్లీ ఆయిల్తోనే ఫ్రై చేసుకోవాలి.
అదేలే
మటన్ అయినా ఏదైనా సరే, కేమైనా ఏదైనా సరే.
అదేలే, అందులో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. అబ్బో చాలా ఆయిల్ వేస్తున్నావు, పర్లేదా?
ఆయిల్ సరే ఉండాలి ఉండాలి
అంటే అందులో కొంచెం ఫ్యాట్ ఉన్నట్టుంది కదా.
ఉంటుంది. కరిగి డీప్ ఫ్రై అవ్వాలి కదా, ఆయిల్ తేలితేనే మరి.
ఓకే.
ఉల్లిపాయలు టమాటాలు ఉన్నాయి కదా. ముందు ఎరా ఇదిగో చెక్క, లవంగా, బిర్యానీ ఆకేద్దాం.
దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆక, ఆయిల్ వేడయ్యాక.
లైట్గా ఫ్రై చేద్దాం. వెంటనే వేసింటు నువ్వు భారీగా తెచ్చిన కరివేపాకు,
<laughs> లేదు హరి, ఏం చేద్దాం,
ఏంటి ఉల్లిపాయలు వేసేద్దాం.
ఎండలో ఏం వెళ్తావులే అని వద్దన్నా. బస్ కొంచెం ఎక్కువ వేసుకొని కరివేపాకు మన దగ్గర లేక
ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటాయి.
దీనికా మనం రెండు పెద్ద ఉల్లిపాయలు వేసాం కదా, పెద్దవి.
పెద్ద సైజు.
అదే
ఇలాంటి చిన్న చిన్న దాకల్లో చేస్తే బాగుంటుంది టేస్ట్. ఏంట్రా?
ఫోన్ రికార్డ్ అవుతుంది.
అవును, ఐస్ బండెడ్ వచ్చాడు. ఐస్ తిన్నావా?
ఎండలు మండిపోతున్నాయి.
ఐస్ తిన్నావా?
వద్దమ్మో ఐసు.
ఐస్ అంటేనే భయం వేస్తుందా?
భయం వేస్తుంది నేను అస్సలు.
అదంతా ఫేక్ అంటరా, అదేం ఒరిజినల్ కాదంట.
ఏమో ఎందుకు వచ్చింది బాధ.
కానీ అయినా బయట తినకుండా ఉండడం బెస్ట్.
అంతే.
అలా అని చెప్పి మనం నోరు కట్టుకోలేము. అంతేలే, ఇంకా సమాజం అంటే.
ఎండలు మాత్రం మే నెల రాకముందే ఎలా ఉన్నాయి.
ఇరగదెత్తున్నాయండి.
అమ్మో దారుణంగా ఉన్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయో చెప్పండి.
ఇంకా విజయవాడలో అయితే మడతే.
అమ్మా మొన్న ఒక రోజు పడిందండి వర్షం, సాయంత్రం కాసేపు విజయవాడలో బేభత్సంగా పడింది వాన.
ఇక్కడ కాదు, విజయవాడలో మన షార్ట్ వీడియోలు పెట్టాను చూడండి, మన ఇల్లు తెలుసుగా మీకు.
విజయవాడలో రెంట్ హౌస్ ఉంది కదా.
అది అక్కడైతే విజయవాడలో 40 to 43 ఉందంట, మామూలుగా లేదు.
మొన్న బందర్ వెళ్ళేటప్పుడే బీభత్సంగా ఉంది.
చింటూ ఉల్లిపాయలు మగ్గిపోయినాయిరా చూసావా?
ఇలా వస్తే సరిపోతుందా?
ఇలా ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం వెల్లిపాయ ముద్ద వేసుకుందాం. ఏంటి కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, అంటే మసాలాలు ఎక్కువ ఏమి వేయం కాబట్టి.
అదేలే.
అంతే చాలు. మళ్ళీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వాసన వచ్చేస్తుంది.
అదే
ఎంత వేసుకోవాలో అంత వేసుకోవాలి.
అదే ఒక స్పూనా, ఒక స్పూన్ ఉన్నరా, కొంచెం పెద్ద స్పూన్.
ఇది పచ్చివాసన పోయేదాకా అంటారు కదా, అలా కలిపేసుకోవాలి.
అదేలే.
పచ్చివాసన పోవడం అంటే ఏంటో తెలుసా అండి? అంటే చాలామందికి డౌట్ ఉంటుంది. పచ్చివాసన అంటే ఏం కాదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏగిందని తెలియాలంటే మనకి అడుగు అంటుతుంది అన్నమాట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. దాన్నే పచ్చివాసన పోయేదాకా ఏగడం అంటారన్నమాట.
కొంచెం రెడ్గా వచ్చి మంచి స్మెల్ వస్తుందండి.
అది అంతే.
అబ్బాయిలకి చెప్పడం రాదు.
అదేలేమ్మా, ఏదో ఒకటి చెప్తే ట్రై చేసాగా.
చాలా డెడికేషన్గా వండుతున్నాడు ఈరోజు మా హరి.
మరి ఉండాలి తెలుసుగా. ఇదిగో చూసావా, ఇలాగ కలర్ చేంజ్ అయింది అల్లం వెల్లిపాయ పేస్ట్ అంటుకొని చూసావా గరిటికి, ఇదే ఏగిపోయిందని అర్థం.
కలర్ చేంజ్ అయ్యి అదే అదేలే. నువ్వు బ్యాచిలర్ థింగ్స్ చెప్తున్నావా?
బ్యాచులర్ థింగ్సే కాదులేరా, మామూలుగా అందరికీ అర్థమయ్యేలాగా ఏది చేసినా ఒక నిజంగా ఒక డెడికేషన్ ఉండాలి. ఎప్పుడు తింటావా తింటావా అంటారు, తినడం కూడా అంత ఈజీ కాదండి అది. అయినా మీరు అనేవాళ్ళు అంత నేనైతే తిన్నాం చెప్తున్నాగా, మీరు వీడియోలో ఎంత అయితే చూస్తారో అంతే
ఈ వంట చేసి మేము సాయంత్రానికి 3-4 అవుద్ది. ఆ తినే ఏ వీడియోలో ఉన్న 2 ముద్దలు తప్పనిస్తే అంతకు మించి మా ఇంటిల్లి పాది అంతే.
అంతే
వీడియోస్ చేసే ఇంట్లో వాళ్ళందరూ అలాగే సఫర్ అవుతారు. మామూలు ఒక పూటే, రెండో పూటకు ఉండదు.
అంతే అండి. టమాటా వేసేద్దాం తల్లి. ఓకే,
వేసే ఐస్ బండి తెగ మోగేస్తుంది.
ఓకేనే. టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు వేద్దాం కైమా.
టేస్ట్ కోసం టమాటా వేసావా?
అంతే. వేసుకోవచ్చు, ఇష్టం టమాటా ఇష్టం లేకపోతే మానేయచ్చు, పర్లా.
నిజం చెప్పాలంటే వేస్తేనే బాగుంటుంది, కొద్ది గ్రేవీలా కూడా వస్తుంది.
సెమీ గ్రేవీ టైప్ రావాలంటే ఫ్రై ఇలా చేసుకోవాల్సిందే. అది
వేస్తేనే బాగుంటుంది. నాన్ వెజ్ నాకు టమాటా అయిపోతే అస్సలు తినలేనండి నేనైతే.
ఒకళ్ళు వేసుకుంటారు, ఒకళ్ళు వేసుకోరు.
వేసుకోరు అంతే.
ఇది మన స్టైల్ అంతే.
ఎక్కడి వరకు వచ్చింది హరి కర్రీ?
అయిపోయిందిరా. కర్రీ కాదు, ఫ్రై.
అదే ఫ్రై, సారీ, కీమా ఫ్రైయా?
కర్రీ అనకూడదు దాన్ని. చూసావా మగ్గిపోయినాయి మొత్తం. ఇప్పుడు మన స్పెషల్ ఐటమ్ వేసేసుకోవడమే.
కీమా
కోడిగుడ్డు పొరకలా ఉంది చూడు.
చాలా అవును, సేమ్ కోడిగుడ్డు ఫ్రై లానే ఉంది హరి.
మరి అంతే, మరి అలాగే ఉంటుంది. కోడిగుడ్డు పొరట అంటే నమ్మేస్తారా?
అవునవును. తినని వాళ్ళు ఉంటారు కదా, ఆ స్మెల్ రాకోకుండా బాగా దగ్గరగా చేసేలాగా.
అవును, అందుకే ఇప్పుడు నేను బాయిల్ చేసింది కూడా నీకోసమే తల్లి. మటన్ ఆ స్మెల్ వచ్చేస్తుంది అని చెప్పి, స్మెల్ వస్తే అసలు ముద్ద కూడా నోట్లో పెట్టావు.
<laughs>
అందుకనే ఇంకా అలా చేసి ఇప్పుడు ఇలా చేస్తున్నాం కాబట్టి వాసన రాదన్నమాట.
అవును.
ఎంత కొవ్వు వేసాడంటే ఈవేళ మనకు దెబ్బ వేసాడంటే చూడు, ఇంకా దీంట్లో నూనెలే ఏమీ లే మనం, కానీ ఇంకా చూడు కనబడుతుందా?
అదేలే అదే అవును, చేతికే బోల్డ్ అంత వచ్చింది కనిపించింది.
ఆహా కనబడుతుంది. ఇది నూనె వేసినట్టుంది చూడు, అదంతా కొవ్వు కరిగిపోయి.
అదేలే కరిగిపోయి. ఫోన్లే, మళ్ళీ వాళ్ళు ఒక రూపాయి మిగలాలని అలా చేశారేమో.
ఏం మిగలాలని మనం డబ్బులు కట్టే కదా, మనకేం ఫ్రీగా రావట్లాగా.
అదేలే,
అది
నెక్స్ట్ టైం తెచ్చుకోమంతే మటన్.
అంతే, ఆడి దగ్గర తెచ్చుకోం. ఒక్కసారి
సేమ్ ఎగ్ పొలటలానే ఉంది హరి. అబ్బా ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది.
ఒక్కసారి వస్తుంది వస్తుంది, ఇంకా వస్తుంది, కంగారు పడుకో. అడుగు నుంచి బాగా కలిపేద్దాం సరే. అడుగంటకుండా చూసుకోవాలన్నమాట.
అదేలే.
ఇప్పుడు ఇదంతా కూడా దీంట్లోనే ఆయిల్ ఉంది కదా, దీంట్లోనే మంచి ఫ్రై అవుద్ది అన్నమాట. త్వరగానే అయిపోద్ది, ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి.
అందులో నల్లగా కనపడుతుంది కదండి, అది దాల్చిన చెక్క.
ఇప్పుడు దీంట్లో అసలు ఇప్పుడు దాకా ఇలాగే ఇందా నుంచి మనం
ఏమేలా ఇందాక లైట్గా సాల్ట్ వేసావు అంతేగా.
అంతే. ఇప్పుడు ముందు ఫస్ట్ ఎప్పుడైనా ఉప్పు తక్కువ వేసుకుందాం.
ఉప్పు
ఏంటి సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఎక్కువైతేనే కష్టం కానీ
ఎక్కువైతే కష్టం. అలాగే కొద్దిగా పసుపు కూడా వేద్దాం, ఇందాక ఏడో వేయలేదు కదా,
ఇందాక కొంచెం వేసావు అంతే.
లైట్గా సరిపోద్దిలే. ఇంకొకటి కారం.
మంచి ఎల్లుల్లిపాయల కారం ఇది.
హ్మ్.
ఇంట్లో చేసిందే ఇది, కొట్టింది.
ఇంట్లో చేసింది. కూరకారం అంటారు కదండి.
కారం ఎక్కువ వేద్దామండి కొద్దిగా. పావని గుంటూరు అమ్మాయి కదా, కారం తింటుంది.
నేను కారం ఎక్కువ తింటాను.
అలా అని చెప్పి మరీ కొద్దిగా ఎక్కువ వేసుకోకండి.
ఈ ఎండలకి అసలు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అంటే మంచి కలర్ ఉంటుందిలే కానీ స్పైసెస్ దీంట్లో ఇంట్లో కొడతారు కదా ధనియాలు అవంతా వేసి చేస్తారు కాబట్టి స్పైసీ తక్కువే ఉంటుందిలే.
అంతే. చూడు
అబ్బా సేమ్ నాకైతే కోడిగుడ్డు కూర చూసినట్టే ఉంది అది. భలే కనపడుతుంది అది.
కలర్ మారిపోయింది చూసావా?
ఉమ్, అదేలే.
ఇదిగో
ఇంకా బాగా రోస్ట్ అవ్వాలా?
రోస్ట్ అవ్వాలి, ఆయిల్లో బాగా మగ్గాలి.
ఉమ్. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టింది అంటే నాన్ వెజ్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందిలే.
పడుతు పడుతు.
ఉమ్.
అదే ఉప్పు సరిపోతే చూసుకొని వేసుకోవడమే. ఇంకా
ఉమ్. మంచి స్మెల్ వస్తుంది బాగా.
ఇప్పుడు చూసావా స్మెల్? ఇందాక లేదు లేదన్నా ఇప్పుడు ఎలా ఉంది?
ఆ, అవునవును, ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది.
అలా ఉంటుంది మరి మనతోనే.
ఉమ్. సరేలే అమ్మా.
ఇప్పుడు చింటూ ఇప్పుడు బాగా కలిపేసాం కదా, వాసన కూడా.
చెప్పారు. ఆ, సూపర్ వస్తుంది వాసన చాట్లు.
ఇప్పుడు మూత పెట్టేసి చిన్న మంట మీదే బాగా యాగనిద్దాం, ఓకేనా?
ఆ, ఆ.
మొత్తం అంతా కూడా మసాలా అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా బాగా పట్టి అదిరిపోద్ది. స్మెల్ వస్తుందా?
చాలా బాగా వస్తుంది. కొత్తిమీర ఉంటే ఇంకా భలే ఉండేదిలే.
కొత్తిమీర ఏదో ఒకటి మామిడాకు ఏదో ఒకటి వేసేద్దాంలే, కబరాకు మామిడాకు అది.
ఏ అలాగా. <laughs> సరదా ఒక నిమిషం ఫ్యాన్లో కూర్చుంది.
సరే ఇది అయిన తర్వాత కలుద్దాం. ఫ్యాన్ కింద కూర్చోవాలి.
అయ్యయ్యో, అబ్బా ఫోన్ కూడా హీట్ ఎక్కిపోయింది హరి.
ఎక్కుద్రా
అసలు ఆ ఎండకి.
చూడది
ఆ, అవునవును.
ఆయిల్ తేలుతుందా? ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకొకసారి ఇంకో ఇలా కలుపుకొని
ఓకే ఓకే.
కొద్దిగా ఉప్పు వేసుకుంటా, ఉప్పు సరిపోలేదు.
ఉమ్.
చూసావా బాగుందా కలరు?
ఆ, బాగుంది బాగుంది.
టేస్ట్ కూడా అదిరిపోద్ది. కొద్దిగా ఉప్పు సరిపోలేదు నాకు, ఉప్పు వేస్తా.
కొంచెం ఉప్పు వేస్తావా? ఉమ్.
ఉప్పుతో పాటు అసలైంది వేయాలి ఇప్పుడే. ఇంకో మన ఇంట్లో తయారు చేసుకున్నదిగా ఇది.
ఇంట్లో మనం బయట ఈ గరం మసాలాలు అవి బయట తాంగా.
ఇంత మాత్రం వేసుకోవాలి. ఏంటి ఇది వేసుకుంటేనే కిక్కు.
ఫైనల్ టేస్ట్ అసలు అసలైన టేస్ట్ అంటారుగా.
అది ఉప్పు కూడా వేసాం కాబట్టి
కలిపి. ఉమ్.
ఇప్పుడు వస్తుంది చూడు అసలైన స్మెల్.
బాగా వేగిపోయింది.
వేగాలి.
ఉమ్.
చింటూ, లైట్గా ఉప్పు చూద్దాం ఒకసారి.
ఉప్పా? చూడు.
ఇందాక ఆల్రెడీ వేసాము, సరిపోలే, ఉప్పు తెగలాగేస్తుంది.
నువ్వు చాలా తక్కువ వేసావు ఉప్పు, సరిపోలేదు కాదు.
అదే ఇందాక వేసాను, మళ్ళీ రెండోసారి కూడా వేసాను కదా.
నువ్వు కనీసం పావు చెంచా కూడా వేయలేదు హరి.
రెండోసారి వేసాం కదా, మళ్ళీ చూడలేదు ఇక.
అదేలే. కోళ్ళు చూడు, కోళ్ళు మేకలు తింటానని అరుస్తున్నాయి. సరిపోయిందా?
నువ్వు చూద్దు కదా, ఇంకా పడద్దేమో అనుకుంటున్నాను.
ఇంకానా? కొంచెం పట్టింది.
చింటూ, ఉప్పు వేసి కలిపేసా. ఇంకైతే నీకోసం స్పెషల్గా చేసిన మటన్ కేమా ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టు. ఇది కర్రీ కాదండి, ఫ్రైయే.
అదేలే.
కర్రీ అంటే వేరే రకంగా.
భోంచేసేయడమేనా?
భోంచేసాడు. ఇంకా చూసుకో ఒకసారి ఎలా వచ్చిందో.
చూసాగా, టేస్ట్ కూడా చేసాగా.
ఓకే ఓకే,
బాగుంది.
ఇంకైతే మరి అన్నం పెట్టుకొని తినేద్దామా?
తినేద్దాం.
ఓకే చింతల్లి పెట్టేసుకొచ్చా అన్నం. ఏది మన కంచం?
ఇదిగో కొంచెం
కంచం మిస్ అయిందని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అది ఎంత రెడ్డిష్గా రావాలండి. ఏయ్
కంచంలో పెట్టుకుంటే కంచం మార్చు అంటారు, కంచం మారిస్తే అదే కంచం బాగుంది అంటున్నారు.
ఆహా, అది చాలే.
బాగుందా? భలే కనపడుతుంది. బాగుందా అంట, నేను చెప్పాలి కదా.
చింటూ కలిపే కలిపే భలే అంటుంది లేరా మొత్తానికి.
ఎర్రగా రోస్ట్ రోస్ట్ అన్నావుగా,
మరి రోస్ట్ రోస్ట్ కాదు, ఫ్రై ఇది.
అదే ఫ్రై భలేగా సేమ్ గుడ్లాగే కదా.
అవును.
తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెడితే తింటారు. నాన్ అంటే మటన్ చికెన్ తినే వాళ్ళు మటన్ తినని వాళ్ళు ఉంటారు కదా, స్మెల్ పడదని వాళ్ళ కోసం బాగుంటుంది.
అవును అవును. సెటప్ అయితే ఇంకా చెట్టు కింద వేసామండి. ఒకవైపు అయితే ఫుల్ ఎండ వచ్చేస్తుంది, ఇంకా అయినా కొద్దిగా ఇక్కడ లోపల కంటే కొద్దిగా ఇక్కడే ప్రశాంతంగా ఉందన్నమాట. తిను, టేస్ట్ చేయి. నిన్ను తినమంటే నాకు పెడతావంటే
పట్టు పట్టు పట్టు. ఇప్పుడు దాకా చేసి పొద్దు నుంచి టిఫిన్ కూడా తినలేదని పాప. బాగుందా?
నేను చెప్పడం కాదు, నువ్వు చెప్పు. సరిపోయింది ఉప్పు అది?
ఉప్పు సరిపోయింది.
నచ్చిందా నచ్చలేదా?
తినాలిగా.
బాగుందా బాగాలేదా? అది
బాగుంది. అసలు ఆ మటన్ స్మెల్ అదేం లేకుండా అస్సలు లేదు, భలే ఉంది.
అస్సలు ఏమైనా ఉందా? ఒక్కడు కూడా లేదు కదా. అది
నేను ఇలా చేస్తేనే తింటానండి, అది కూడా ఇది మూడోసారి నిజం చెప్పాలంటే కరెక్ట్గా.
అదే. అవును అవును అవును.
దా
తిను, తినరా.
సరే అండి, మరి మేము కూడా అయితే మరి భోంచేసి రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. మరి ఉంటామండి మరి.
బాయ్ అండి.
బాయ్.